Hi, welcome to Real Estate Channel.
భారీగా పెరుగుతున్న ఇంటి అద్దెలు, పోటాపోటీగా పెంచుతున్న యజమానులు, అద్దె ఇళ్లను నమ్ముకొని ఉన్న వాళ్లకు కష్టాలు. కోవిడ్ తర్వాత మరింతగా పెరిగిన అద్దెలు. hyderabad సహా దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో ఇంటి అద్దెలు సామాన్యులకు భారంగా మారుతున్నాయి. రోజురోజుకు రెంట్ పెంచేస్తుండడంతో అద్దె కట్టే వారికి ఆర్థిక భారం పెరుగుతోంది. ప్రస్తుతం చాలా కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ తొలగించి ఉద్యోగస్తులను ఆఫీసులకు రమ్మంటున్నాయి. దాంతో అద్దె ఇళ్లకు గిరాకీ పెరుగుతోంది. అదే అదనుగా ఇంటి యజమానులు రెంట్ పెంచుతున్నారు. కోవిడ్ పూర్వం అద్దెలకు ప్రస్తుతం ఉన్న అద్దెలకు భారీ వ్యత్యాసం ఉంది. 2019తో పోలిస్తే ఇంటి రెంట్లు ఎంత పెరిగాయనే దానిపై ప్రముఖ రియాలిటీ సంస్థ Housing.com కీలక నివేదికను విడుదల చేసింది. ఈ విషయాలేంటో తెలుసుకుందాం. నివేదికలో వివరాల ప్రకారం 2019 నుంచి ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో ఇంటి అద్దెలు దాదాపు 25 నుంచి 30% మేర పెరిగాయి. అలాగే రెసిడెన్షియల్ ప్రాపర్టీల రెంట్లు 15 నుంచి 20% మేర అధికమయ్యాయి. అద్దెలు పెరిగిన క్రమంలో రెంటల్ ఆదాయంలో గణనీయమైన పెరుగుదలలు కనిపించినట్లు నివేదిక పేర్కొంది. అయితే ప్రపంచవ్యాప్తంగా New York, London, Dubai, Singapore వంటి గ్లోబల్ రియల్ ఎస్టేట్ మార్కెట్లతో పోలిస్తే దేశంలో చాలానే గ్యాప్ ఉన్నట్లు తెలుస్తోంది. దేశంలోని టాప్ నగరాల్లో ప్రాపర్టీల ధరలు 2019 ధరలతో పోలిస్తే ప్రస్తుతం 15 నుంచి 20% మేర పెరిగినట్లు Housing.com నివేదిక వెల్లడించింది. ప్రాపర్టీలు, అద్దె ఇళ్ల కోసం ఆన్లైన్లో సెర్చ్ చేస్తున్న వారి సంఖ్య సైతం భారీగానే పెరిగినట్లు తెలిపింది. కొనుగోలు ఇండెక్స్తో పోలిస్తే IRS index 23 పాయింట్లు అధికంగా ఉందని రియల్ వర్గాలు చెబుతున్నాయి. కరోనా తర్వాత హౌసింగ్ డిమాండ్ ఒక్కసారిగా పెరిగింది. ప్రాపర్టీల కొనుగోలు, అద్దెల డిమాండ్ అధికమైంది. దాదాపు దశాబ్ద కాలం పాటు స్తబ్దుగా ఉన్న హౌసింగ్ మార్కెట్ ధరల పెరుగుదల గత రెండేళ్లలో మాత్రం గణనీయంగా పెరిగింది. నగరాలను బట్టి ఈ ధరల పెరుగుదల ఆధారపడి ఉంటుంది. అయితే ప్రధాన నగరాల్లోని ముఖ్యమైన ప్రాంతాల్లో ప్రాపర్టీల ధరలు భారీగా పెరిగాయి. hyderabad లో కనుక చూసుకున్నట్టయితే చాలా అతి భారీగా ధరలు పెరిగినట్టుగా రియల్ వర్గాలు చెబుతున్నారు. మనకు ఎక్కడ చూసుకున్నా కానీ గచ్చిబౌలి, కొండాపూర్, మాదాపూర్ ఈ ఏరియాలోనే కాకుండా కొల్లూరు, వెలిమల, పటాన్చెరువు, మల్లంపేట, బాచుపల్లి, ప్రగతి నగర్ ఇటువైపు కూడా real estate బాగా ఊపందుకుంది. దీంతో ఈ ఏరియాలలో కూడా ధరలు భారీగా పెరిగాయి. అంతేకాకుండా రెంట్ల విషయానికి వస్తే కనుక కూకట్పల్లి ఈ ఏరియాలో 1 BHK కావాలి అంటే మినిమం 10,000 పైనే పెట్టాల్సి వస్తుంది. రెంట్కు ఉండే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెబుతున్నారు. ఇలాంటి real estate news కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.